YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు బిన్నీ సిల్క్, బెనారస్ పట్టు, బెనారస్ కూర, ఇంకా ఏంటి అసలు ఈ రాధమ్మ చీరల పేర్లు తెలియకుండా చీరలు అమ్ముతుంది ఏంటి అసలు, డ్రెస్సులు కూడానండి. వీటన్నింటితో మీ ముందుకు వచ్చిన రాధమ్మ. పోచంపల్లి అండి, పోచంపల్లి పోచంపల్లి. చూసారంటే అవక్కవ్వాల్సిందే. అమ్మయ్యా, అడ్వర్టైజ్మెంట్లు కూడా వచ్చేస్తున్నాయి. అవక్కయే అందం. ఈ రాధమ్మకి అసలు ఇన్ని మాటలు ఎక్కడిచ్చేస్తుంది హాసిని తల్లి. ఈ మాటలన్నీ వినడానికి కొంతమందికే ఉంది మరి ఛాన్స్, ఎందుకంటే మన వీడియోలు ఎక్కువ మంది చూడట్లేదు కదా, అది కుళ్ళు కక్కిందన్నమాట. ఇది చున్నీ అండి, పింక్ బ్లాక్ ఏమో మధ్యలో పోచంపల్లి డిజైన్ అంటారు కదా, ఇదేమో టాప్ వచ్చింది. పింక్ లెగ్గిన్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఏవైనా వేసేసుకోవచ్చు. ఇవి చాలా కాస్ట్ ప్రైసీ డ్రెస్సెస్. ఇది ఒకటి హాస్నికి తీసాను, ఇంకొక కలర్ ఇది, అది కూడా పింక్ కి వైట్ కాంబినేషన్ ఏదో వచ్చింది. ఇంకా ఇది బెనారస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్, అది కూడా pure handloom, pure handloom water zari georgette అండి, ప్యూర్ బెనారస్ జార్జెట్. ఇవి చాలా ప్రైసీ అండి, ఎందుకంటే ఇవి బయట మీకు 15,000 20,000కి తక్కువ రావట్లేదేమో. ఇది లెమన్ ఎల్లో, ఇంతకు మించి ఓపెన్ చేయనండి. ఇవి నాకు బ్యాక్కి వెళ్తే పర్వాలేదు, ఒకవేళ వెళ్ళకపోయినా. ఇది చున్నీ అండి. అసలు చూడండి, మనం Sarees ఇచ్చాను కదా, నేను చీరలు అయితే చాలా ఇష్టంగా కట్టుకునేదాన్ని. ఇది టాప్ వచ్చింది కదా, అది చున్నీ వచ్చింది. ఇది బాటమ్ ఇచ్చారండి, బెనారస్ పట్టు. ఇది కూడా క్రేప్ సిల్క్ లా ఉంది, బెనారస్ జార్జెట్ అనుకుంటాను, క్రేప్ సిల్క్ ఇచ్చారండి దీనికి. బెనారస్ జార్జెటే నాకు అలా అనిపించిన ఈ క్లాత్లు. నేను కొంచెం ఎక్కువ రెగ్యులర్గా ఫీల్ అయిన క్లాతులు మీకు చెప్తే మీకు ఒక ఐడియా వస్తుందని అలా చెప్తున్నాను. ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ వాటర్ జరీ జార్జెట్స్. ఇవి చాలా అంటే చాలా అసలు అఫీషియల్ లుక్ వచ్చేస్తాయి, ఎందుకంటే ప్రైస్ని బట్టి మనకి లుక్ మారుతుందండి. ఎప్పుడైనా సరే రేటుని బట్టి అపిరెన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. రాధమ్మ ఇంత శ్రద్ధగా మడత పెట్టుకోవడం ఎప్పుడైనా చూసారా? ఇదిగో చూస్తున్నారుగా ఇప్పుడే. ఇదిగో silk mark certified Banaras georgette lemon yellow. అసలు కలర్ చెప్పలేదు, వాటర్ జరీ అంటారండి. మరి నాకు వాటర్ జరీ అంటే ఏంటో తెలియదు, కానీ నేను వాడేస్తున్నాను ఆ పదం, కానీ వాళ్ళు మెన్షన్ చేసినప్పుడు నాకు అలా చెప్తున్నారు. ఇది వైలెట్ కలర్ అండి, బ్రింజాల్ కలర్ అనొచ్చు. బ్రింజాల్స్ లో కూడా చాలా కలర్స్ వచ్చేసినాయి, పక్కాగా బ్రింజాల్ కలర్ అండి ఇది. ఇది బాటమ్. మనకి కాళ్ళ దగ్గర ఈ డిజైన్స్ చేసుకోవచ్చు. ఇదేంటి ఇక్కడ కూడా ఇచ్చాడు, అంతే. ఇదంతా సింగిల్ పీస్ ఇచ్చేసారండి. టాప్ ఇది, ఇది బాటము.
బెనారస్ జార్జెట్ అండి ఇది. ఇది చున్నీ, చున్నీ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది ఇది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చున్నీ అంతా ఇలా వచ్చింది, పైన కింద బోర్డర్స్, ఇటు సైడ్ మనకి పళ్ళు సైడ్ కూడా 2 బోర్డర్స్ ఇచ్చారు. ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చితే ఇది ఒరిజినల్ రాధమ్మ అనమాట, ఫోటో తీసి పెట్టండి. ఇంకా డ్రెస్సులు అవి 2-3 పెట్టుకున్నాను. ఇవి పట్టు, ధర్మవరం పట్టు అండి, ధర్మవరం పట్టు యాంటిక్ జరీ వైన్ కలరు. ఇది నాకు జస్ట్ ఇవి పడిన రేట్ల కింద మీకు ఇచ్చేస్తాను, నేను తెప్పించానండి. కంచిపట్టు ఎక్కువ ఇస్తున్నాం కదా, తక్కువ రేట్లో బెనారస్ ఈ పట్లు కూడా తెప్పించాలని. బాగున్నాయి ఇవి, పెద్ద వేరియేషన్స్ మనం కట్టుకుంటే తెలుస్తుంది. అది కట్టుకుని దీనికి రాలేము, ఇది కట్టుకుంటే దానికి ఉన్న అందం ఏంటి, ఎందుకు ఎక్స్ట్రా ప్రైస్ అన్నది తెలుస్తుంది అంతే. రిచ్ పళ్ళు ఇచ్చారు, యాంటిక్ జరీ ఇచ్చారు, వైన్ కలర్ అనొచ్చు, కాఫీ కలర్ అనొచ్చు అండి. కాఫీ కలర్ చీర అంతా కూడా రిచ్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది, నేను ముందే చూపించేస్తాను అన్ని. బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది, మనకి బోర్డర్స్ లో అసలు తట్టుకోదు, మధ్యలో ఎలా ఉన్నా కూడా మనకి కుచ్చులు పైకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇబ్బంది రాదని అనుకుంటున్నాను. ఈ చీరలు అలవాటు ఉన్న వాళ్ళకి సరదాగా అందరికీ అన్ని రేట్లలో ఇవ్వాలన్న ఉద్దేశంతో తెప్పించిన చీరలు చాలా అంటే చాలా బాగున్నాయి. లేదంటే అమ్మవారికి కట్టేసి రోజుకొక చీర ఆ చీరలో పెట్టేస్తాను. సో ఇది హాఫ్ వైట్, ధర్మవరం పట్టులోనే హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్ కి కాఫీ కలర్, సేమ్ అదే కలర్ కాంబినేషన్. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. పళ్ళు అంతా ఇలా వచ్చిందండి. బ్లౌజు మొత్తం జరీ ఇచ్చారు, బోర్డర్స్ వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ మొత్తం నేను విప్పేస్తాను, ఎందుకంటే నేను నాకు వచ్చిన మడతలు పెడతాను. ఇదిగో ఇది తెలియాలి, ఇది బాగుందండి, ఇది చాలా బాగుంది. ఫాలెన్ మెటీరియల్ లాగే వచ్చింది, అది కొంచెం స్టిఫ్ గా ఉంది కానీ ఇది మాత్రం కొంచెం దానికంటే స్మూత్ గా అనిపించింది నాకు. ఈ చీరలు ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి. ప్యూర్ జార్జెట్ కాపర్ కలర్ అండి. రాధమ్మ మనసు పారేసుకునే చీరలు, <laughs> మాటలు కూడా తడబడిపోతుంది మాట ఈ చీర అందం చూసి. చూసారా ఏముందిరా బాబోయ్, ఓ ఇంత అందం ఏంట్రా చీరల్లో కూడా. మ్యాంగోస్ ఇచ్చారండి. ప్యూర్ కడ్డీ బెనారస్ జార్జెట్స్కి ఎలా ఇస్తారో అలాగా సిల్వర్ గోల్డ్ కూడా వాడారు ఇందులో. ప్యూర్ హ్యాండ్లూమ్స్ పక్కాగా. ఈ చీర అంతా మోటివ్స్ బుటీస్ వచ్చినాయండి. తిరిగేసి చూపిస్తున్నాను ఆ బుటీస్ అన్ని. మనం పక్కాగా మన ఛానల్లో ఉన్నామంటే ఖచ్చితంగా తిరిగేసి చూపించాలి, లేకపోతే ఇది బ్లౌజ్ కి సింగిల్ సైడ్ మనకి బోర్డర్ వస్తుందండి. హ్యాండ్స్ కి అవసరమైతే దీన్ని జాగ్రత్తగా తెలివైన వాళ్ళైతే బ్యాక్ సైడ్ లేదంటే నెక్ కి ఇక్కడ కూడా డిజైన్ చేస్తున్నారు కదా ఇప్పుడు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే మీది, నచ్చకపోతే హాసినికి కూడా కాదు రాధమ్మదే. అమ్మయ్య ధైర్యంగా చెప్పేసాను నేను నాలుగు. ఇది ఆరెంజ్ కలరు బెనారస్ కటాన్ పట్టు అండి. చీరంతా ఎందుకో నచ్చేసింది. ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ పట్టు అండి, కటాన్ పట్టు. ఇదిగో నేటివ్ పట్టు అని అర్థం అంటండి. అక్కడ పట్టు కంచి పట్టుకి ఎలాగా ఒక ఇదో, ఇది కటాన్ అంటే అలా అండి. సో ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, ఒకవైపు బోర్డర్ వస్తుంది. ఇంకా చీరంతా లతలులా డిజైన్ చేశారు, రిచ్ పళ్ళు అని చెప్పొచ్చు. పైన కింద సేమ్ బోర్డర్స్. ఇది అయితే మీది, లేకపోతే మన సిరిహాసిని కట్టిన తర్వాత మళ్ళీ మీ ముందుకే వస్తుంది. మరి ఎవరి ముందుకి ఇవ్వాలనుకుందో అమ్మకే తెలియాలి. ఇంకా ఇది బెనారస్ రామాంగో, మంచి క్వాలిటీ అండి. అసలు ఇవి ఒక రేంజ్ లో ఉంటున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవి కూడా. మెరూన్ కలర్ కి ఆరెంజ్ కలర్, పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు, పైన కింద మొత్తంగా సిల్వర్ కలరే ఇచ్చారు. చీరంతా బుటీస్ ఇచ్చారు. ఇది తీసేస్తాను. Orange colour blouse, orange colour చూసారా ఎంత బాగుందో కాంబినేషన్. బ్లౌజ్ ఆరెంజ్ కలర్ పళ్ళు, ఆరెంజ్ కలర్ బోర్డర్స్, రిచ్ పళ్ళు అండి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నేను కట్టుకున్నది binni silk Saree అండి. binni silk Saree కట్టుకుని బిన్నీ సిల్క్ చీరలు చూపించకపోతే ఎలాగా అని అవి కూడా పట్టుకొచ్చేసాను. కొన్ని కొత్త కలర్స్ యాడ్ అయినాయి, పాత కూడా కొంతమంది ఫోటోలు పెట్టమంటే పెట్టలేకపోయాము. ఇప్పుడు చూసేసుకోండి మిగిలిన కలర్స్ ఏంటి అని అడిగారు ఇద్దరు. వారిద్దరికి పెడతాను పెడతాం పెడతాం పెడతామని గడిపేశాను. ఇది మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి వైలెట్ కలర్ రిచ్ పళ్ళుతో చీర, వైలెట్ కలర్ బ్లౌజ్ అండి. చీర అంతా ఇలా బుటీస్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. రామాంగోలో ఈ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది స్మూత్ గా ఉంటుంది కాబట్టి ఆలోచించకుండా తీసుకోవచ్చు. ఇప్పటి వరకు తీసుకోకపోతే రీజనబుల్ ప్రైసెస్ అండి ఇవి. ఇవి పేలిపోతున్నాయి బయట రేట్లు చూసుకుని వస్తున్నాను నేను, తిరిగి వస్తున్నాను, షాపులన్నీ తిరుగుతున్నాను. రేట్లు నావి ఎలా ఉన్నాయి, బయట ఎలా ఉన్నాయి. నేను ఇంత మంచి క్వాలిటీ ఇంత ప్యూర్ చేస్తున్నాను కదా. నేను చూసింది అబ్జర్వ్ చేసి చెప్తున్నానండి. ముఖ్యంగా మంగళగిరిలో చూశాను. మంగళగిరిలో అసలు హ్యాండ్లూమ్స్ ప్యూర్గా ఒక రేంజ్ లో ఉంటాయండి హ్యాండ్లూమ్స్. సేమ్ అదే విధంగా పవర్ లూమ్స్ తయారు చేసేస్తున్నారు. మనకి హ్యాండ్లూమ్స్ ఎప్పుడు ప్రైస్ ఎక్కువ ఉంటది, కానీ వీళ్ళు పవర్ లూమ్స్ తొందరగా తయారైపోతాయి, ఈజీ, ప్లస్ వాటిలో థ్రెడ్స్ కూడా మంచి వాడట్లేదు. వాటిని మనం హ్యాండ్లూమ్స్ అమ్మి రేటుగా అమ్ముతున్నారు. సో కొంచెం వేరియేషన్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి. చాలా అబ్జర్వ్ చేసిన తర్వాత చెప్తున్నాను. అది కొంచెం హ్యాండ్లూమ్సే కావాలనుకునే వాళ్ళు ప్రైస్ చూసుకుని కొంచెం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఇది ఆల్రెడీ చెప్పినట్టున్నాను, పర్లేదులే కొత్త వాళ్ళకి చెప్పాను. చూడండి ఇది ఎంత బాగుందో. ఈ చీర చూసిన తర్వాత కూడా మాట్లాడేస్తుందా meeradhamma. ఇది లక్స్ గ్రీన్ అండి, లేదంటే సీ గ్రీన్ అనొచ్చు. దీనికి బేబీ పింక్ అనొచ్చు, లేదంటే లైట్ పింక్. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఇచ్చారు.
పళ్ళు, బ్లౌజు, బోర్డర్స్ యాజ్ యూజువల్ ఒకటే ఇచ్చారు. గోల్డ్ జరీ వచ్చింది. శారీ మొత్తం ప్లెయిన్. ఇవి నాకు ఎవరో ఏం అడిగారంటే కౌంట్ ఎంత అని అడిగారు. బిన్నీ సిల్క్ లో అండి కౌంట్లు ఉండవండి, డబుల్ నేత త్రిబుల్ నేత అలా వస్తుందంట. ఇది సింగిల్ నేతేనండి, అందుకనే మనకి ఇంత తేలిగ్గా ఉంటున్నాయి ఇవి. ప్రైస్ కూడా తక్కువగా వస్తున్నట్లు లెక్క. ఇవి ఒకప్పుడు మనం చాలా తక్కువకి ఇచ్చాం, కానీ ఇప్పుడు రేటు పెరిగిపోయినాయి, అందుకనే తిరిగే సరిగా మడతపెట్టలేదు. ఒకసారి ఇవన్నీ లైన్గా కలర్స్ చూస్ చేసుకుంటున్నారు కదా కొంతమంది, అందుకని అంత జాగ్రత్త. ఇది కూడా కొత్త కలరే, మొన్న మనం లాస్ట్ టైం చూపించలేని కలర్ అనుకుంటున్నాను. ఇది సేమ్ నాకు ఉంది, ఇది లంగావణి స్టైల్లో ఉంది నాకు. ఆరెంజ్ కలర్కి పింక్ కలరు. ఇది కొంచెం ఇంకొంచెం స్మూత్నెస్ ఎక్కువ అనిపించింది నాకంటే, నాది ఇలాగే ఉంటుందేమో. ఇదండి పళ్ళు, బోర్డర్స్, చీర. పళ్ళు ఎప్పుడు కూడా మనకి బిన్నీ సిల్క్ లో ఇలాగే వస్తుందండి. బిన్నీ సిల్క్ లో కూడా కలంకారీ ప్రింట్స్ వస్తున్నాయి, అవి 30,000 45,000 ఉంటున్నాయని విన్నాను. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఆరెంజ్ కలర్ వచ్చింది, ఇలా ఉంటుంది. నేను కట్టుకున్నది కూడా కొంచెం ఆరెంజ్ లైట్, ఇది మంచి కలర్. నాకు అప్పుడు ఏది దొరికితే అది కొనేసుకునేదాన్ని కదా, పాత చీరేనండి నేను కట్టుకున్నది. ఇందులో అసలు బ్లౌజ్ ఎక్కని కూడా ఎక్కదేమో ఇప్పుడు, ఏదో దొరికితే వేసుకున్నాను నేను మ్యాచింగ్. ఈ చీర ఎవరికైనా నచ్చితే, నాది లంగావణి స్టైల్ అండి, అసలు వెరీ రేర్గా దొరుకుతాయి అన్నమాట. మనకి లంగావణి స్టైల్స్ కానీ, లేదంటే హాఫ్ అండ్ హాఫ్ Sarees అంటారు కదా, అలా కానీ డిజైన్స్. సో ఇది ఇంకొక కలరు, ఇది ఇంకొక రేంజ్ లో కనిపించింది నాకు. గ్రీన్ కండి, మంచి గ్రీన్ అండి. ఇది చిలక పచ్చ కాదు, ఆకుల్లో చిగురు ఆకులు ఉంటాయి కదా, ఆ కలర్ అండి. ఆ కలర్ కి మంచి మెరూన్ రెడ్ అండి. మనం బొట్టు పెట్టుకునే రెడ్ చూసారా ఇంత అందంగా ఉంది, చూసారా ఎంత బాగుందో. బ్లౌజు, చీర, పళ్ళు, బోర్డర్స్ ఒక కలర్. సరిగ్గా చూపించలేకపోతున్నా రాధమ్మ. ఫోటోలు పెట్టమంటున్నారండి, ఫోటోలు పెట్టడం కష్టమైపోతుంది. వీడియో రిలీజ్ అయినప్పుడు వేరే చోట్ల ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఆన్సర్ చేస్తూ ఉంటాము, చీరలు ఉన్న దగ్గర కాకుండా. ఎందుకంటే అవన్నీ మళ్ళీ మాకు గుర్తుంటాయి కదా, ఒకేసారి కూర్చుని ఈవినింగ్ టైంలో ఎప్పుడో రాసేసుకుంటాం అడ్రస్లో. సో మేము ఫోటోలు అడిగితే పెట్టినాం. ఇది మొత్తం మడత మారిపోయింది కాబట్టి ఎవరికైనా నచ్చితే ఫోటోలు పెట్టండి. ఈ మారిపోయిన మడతతో <laughs> మీ ముందుకి పంపించేస్తాను. అయ్యో రాధమ్మ ఎక్కడ దొరికేసింది మీకు, ఇంకో 10 ఏళ్ళు మిమ్మల్ని ఇలాగే కాల్చుకుని తినాలనుకుంటుంది. మరి అమ్మ ఎంత వయసు ఇస్తుందో తెలియదు. ఏంటండి దానికి ఆపోజిట్ కాంబినేషన్ గ్రీన్కి, గ్రీన్ కూడా మంచి లీఫ్ గ్రీన్ కాదండి, మనకి మందార ఆకుల్లో చిగుళ్ళు వస్తాయి కదా, ఆ చిగుళ్ళ కలర్ అండి ఇది, మంచి కలర్ అన్నమాట. నేను ఈ కలర్ మొత్తం శారీ అంతా కట్టాను కానీ ఇలా కాంబినేషన్లో కట్టలేదు, సో కంగారు లేదు. ఎవరికైనా నచ్చితే <laughs> ఇదిగోండి ఈ చీర ఎవరికైనా నచ్చితే తీసుకోండి. పళ్ళు, బ్లౌజ్ గ్రీన్, బోర్డర్స్ పళ్ళు అన్ని గ్రీన్ వచ్చిందండి, సారీ మొత్తం రెడ్. ఇది అమ్మకి కట్టినా కూడా బాగానే ఉంటుందండి. నేను లోపల మంగళగిరి చీరలు, పట్టు చీరలు కూడా పెట్టి కొంచెం పలుచగా ఉన్నా కూడా జాగ్రత్తగా సెట్ చేస్తాను కదా అమ్మకి. సో అయ్యో దేవుడా నలిపోతుందిరా అమ్ములు, చూడు నీ చీరలన్నీ నలిపేస్తున్నాను. ఏ అమ్మవారు ఇంటికి వెళ్తాయో. నా దగ్గర నుంచి చీరలు కొనుక్కున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు అమ్మవారి భక్తులు అవుతున్నారు. ఇదిగోండి, ఇదొక చీర. ఇంకా అందులో ఇది ఆల్రెడీ చూపించాను కదా, ఇంక ఓపెన్ చేయను. నెమలి కంఠం కలర్కి ఇది లాస్ట్ వీడియోలో చూపించాను, మెరూన్ రెడ్ అనుకుంటున్నాను. మెరూన్ రెడ్ అనుకోవడం ఏంటి కనిపిస్తుంటే. ఇదిగోండి, ఇది ఒక చీర చూపించాను, చాలా బాగుంది కాంబినేషన్. ఎందుకు 4 వెళ్ళినాయి 4 ఉండిపోయినాయి, మళ్ళీ ఇందులో కలిపి చూపించేస్తున్నాను. సో ఇప్పుడు నా దగ్గర ఉన్నవి కలర్స్ పెట్టమ్మా అంటున్నారు కదా, ఇంకా అసలు ఇంకేం లేవండి, ఇవే మొత్తం అన్నీ ఇవే నా దగ్గర ఉన్నవి. ఇవి మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇంక ఇవి అయిపోయిన తర్వాత నేను బిన్ని సిల్క్లో తెప్పించగలనో లేదో అని డౌట్, ఎందుకంటే అక్కడ కొంచెం ఏదో చెప్పారు ఎవరు, అన్ని రకరకాలు మాట్లాడతారు కదా, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని రోజులు. ఇది నెమలికంఠం, ఇది ఎల్లోకి రెడ్ ఒకటి పింక్ ఒకటి పెట్టాను కదా లాస్ట్ వీడియోలో. రెడ్ బోర్డర్స్ వెళ్ళిపోయిందండి, ఇది పింక్ బోర్డర్స్. చాలా అంటే చాలా బాగుంది చూసారా, పింక్ రాణి పింక్ అండి. ఇదిగో బ్లౌజు, పళ్ళు, borders pink colour, mango yellow పక్క మామిడి పండు, బంగినపల్లి మామిడి పండు కలర్ ఏదో ఇదా కలర్. సో ఇంక ఇలా చూసేసుకోండి, ఫోటోలో అడగండి తెలిసిపోతాయి కదా మనం రెగ్యులర్గా తీసుకునే చీరలు అయితే. ఈ బిన్నీ సిల్క్ ఇవి ఖచ్చితంగా డ్రై వాష్ అండి. మరి షాంపూ వాష్ ఎప్పుడు చెయ్యొచ్చేమో, నేను ఎప్పుడు చేయలేదు, నేను డ్రై వాష్కి ఇచ్చేస్తున్నాను. ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటున్నాయి. ఇదిగో అవి కొంచెం క్వాలిటీ డబుల్, ఇది త్రిబుల్ నేత అండి, ఇది సింగిల్ నేత, డబుల్ నేత, ఏదో నేత. ఇది స్కై బ్లూ అండి. స్కై బ్లూకి రాయల్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు. ఇది కూడా చూపించాను అనుకుంటాను, చాలా బాగుంది. ఎవరు అడిగారు కానీ తీసుకోలేదు అది. అవును, ఇది అడిగి అమ్మో వదిలే బిల్లులు ఎక్కువైపోతున్నాయని రెండు చీరలు తీసుకుని ఇది వదిలేసినట్టున్నారు. ఇది రాయల్ బ్లూ బోర్డర్స్, బ్లౌజు, పళ్ళు అంతా రాయల్ బ్లూ వచ్చి స్కై బ్లూ ఏమో కొంచెం మంచి కలర్ అండి ఇది. ఓకే అయిపోయింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంతే ఈ రోజుకి చీరలతో మీ ముందు నేను సెలవు తీసుకుంటున్నా మీరు కదా. అయ్యో లక్ష్మీదేవి లక్ష్మీదేవి, ఆనియన్ పింక్కి రాయల్ బ్లూ అండి. ఇదిగో ఇంతే ఈ చీరలతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటే మీరు రాధమ్మ. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.